ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ తెలుసు, అలుగుబెల్లి నర్సిరెడ్డిని. ప్రస్తుతం వరంగల్, ఖమ్మం, నల్లగొండ శాసన మండలి ఉపాధ్యాయ నియోజకవర్గ సభ్యునిగా కొనసాగుతున్నాను. ఫిబ్రవరి ఇరవై నాడు జరిగే ఎన్నికలలో మళ్ళీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ ద్వారా వరంగల్లు, ఖమ్మం, నల్లగొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో ఓటర్లుగా నమోదైన ఉపాధ్యాయ అధ్యాపక తమ్ముళ్ళు, చెల్లెళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది, నా పేరు బ్యాలెట్ పేపర్లో నాలుగో నెంబర్గా ఉన్నది. దానికి ఎదురుగా ఒకటో ప్రాధాన్యత ఓటేసి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మొదట విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే సందర్భంలో ఎన్నికలు అన్నప్పుడు పోటీలో చాలామంది అభ్యర్థులు ఉంటారు, మీకు తెలియంది కాదు. ప్రతి అభ్యర్థి నేను సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్తారు, అది కూడా కాదనలేము. కానీ ఈ సందర్భంగా ఈ ఆరు సంవత్సరాల కాలంలో నిజాయితీ నిబద్ధతతోని ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన నికరంగా ఉన్న ఎమ్మెల్సీగా నేను కొనసాగాను. ఇది నేను ఉపాధ్యాయులకు గత ఎన్నికలలో ఇచ్చిన హామీ. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు ఉపాధ్యాయుల అధ్యాపకులు చాలామంది తమ సమస్యల కంటే ముందుగా నన్ను అడిగింది ఏంటంటే, నాకంటే ముందు గెలిచిన వాళ్ళందరూ కూడా అధికార పార్టీల కండవాలు కప్పుకొని తమ సొంత ప్రయోజనాల కొరకు, సొంత లాభం కొరకు పనిచేస్తూ పోయారు. మీరు కూడా అదే దారిలో పోతారా, మా పక్షాన నిలబడతారా అని స్పష్టంగా నన్ను అడిగారు. ఆ రోజు నేనే చెప్పాను, మీరు చూస్తారని చెప్పాను, చూశారు. నా టర్మ్ ఈ టర్మ్ మొత్తం కూడా ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన్నే ఉన్నాను. వారి సమస్యలను నా గొంతు నుండి అటు శాసన మండలిలో కానీ, శాసన మండలి బయట కానీ, వారు చేస్తున్న పోరాటాల్లో కానీ క్రమంగా వినిపిస్తూ వచ్చాను. అంటే ఉపాధ్యాయుల అధ్యాపకులు ఏం కోరుకున్నారో వారు కోరుకున్న విధంగా పనిచేసిన ఎమ్మెల్సీగా నేను మీ ముందున్నాను. కాబట్టే మళ్ళీ ఓటేయండి, మళ్ళీ గెలిపించండి. కొన్ని సమస్యలు పరిష్కారమైనవి, అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కారం కొరకు నేను కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియచేస్తున్నా. సమస్యలు పరిష్కారమైనవి. నేను ఎన్నికైన తర్వాత మొదటి పిఆర్సీ తెలంగాణలో రావాల్సి ఉండే, ఆ పిఆర్సీ రిపోర్టు లేట్ అవుతుంటే నా గొంతుగా శాసన మండలిలో వినిపించాను. అదేవిధంగా లేట్ అవుతున్న క్రమంలో నేను నల్లగొండ నుంచి హైదరాబాద్ వరకు నాలుగు రోజుల పాటు నడకయాత్ర చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చాను.
ఆ క్రమంలో పిఆర్సీ ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్తో ఇస్తామని చెప్పి ప్రకటన వచ్చింది. ప్రభుత్వ ఒత్తిడి వల్ల పిఆర్సీ కమిషనర్ కూడా పదిహేను శాతం ఇద్దామనుకున్న ఆయన ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించి రిపోర్ట్ ఇచ్చారు. ఆనాడు మండలి నడుస్తుంది. మండలిలోనే చెప్పాను నేను. ఏం చెప్పానంటే, రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పి పిఆర్సీ ఫిట్మెంట్ను ఏడు పాయింట్ ఐదు శాతాన్ని తగ్గించి ఇప్పించుకుంది. మీరు అనుకుంటున్నారేమో, మీరు తప్పనిసరిగా నాలుగు రెట్లు ఫిట్మెంట్ ఇవ్వాల్సిందే, అంటే ఏడు పాయింట్ ఐదు శాతానికి నాలుగు రెట్లు అంటే ముప్పై శాతం ఇవ్వాల్సిందే అని చెప్పి నేను ఆనాడే అన్న ముప్పై శాతం వచ్చే వరకు సాధించడంలో నా కృషి ఉన్నది. నేను మండలిని ఉపయోగించాను, బయట పోరాటాలు చేశాను, ఉపాధ్యాయులు చేసే పోరాటాలకు మద్దతు ఇచ్చాము. ఆ రకంగా పోయిన పిఆర్సీలో ముప్పై శాతం ఫిట్మెంట్ సాధించడంలో నాది ప్రధానమైన కృషి. రెండవది, గతంలో పిఆర్సీ వస్తే ఎప్పుడైనా రెగ్యులర్ ఉద్యోగులకు పెన్షనర్లకి వర్తించేది. కానీ నేను మొన్న పోయిన పిఆర్సీ సందర్భంలో ప్రతి సందర్భంలో చెప్పాను, తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షలకు పైగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు, కేజీబీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీరు పిఆర్సీ ఇచ్చేటప్పుడు వాళ్ళకు కూడా పిఆర్సీ వర్తింప చేయాలని చెప్పి డిమాండ్ చేశాను. వాళ్ళకు కూడా థర్టీ పర్సెంట్ హైక్ సాధించి పెట్టిన ఎమ్మెల్సీగా నేనున్నా. అంటే ఈ పోయిన పిఆర్సీలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ముప్పై శాతం జీతాలు పెంచిర్రు. అంటే పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకారం అంతకుముందు ఎప్పుడు కూడా పెంచలేదు. అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా పెంచడంలో నా కృషి ఉంది, వాళ్ళు ఓటర్లైనా కాకుండా ఇది సాధించడంలో నా కృషి ఉంది. తర్వాత మీరు గమనించినట్లయితే ఈ సంవత్సరం ఎన్ని ప్రమోషన్లు వచ్చాయి, ఎన్ని బదిలీలు జరిగాయో మీ దృష్టిలో ఉన్నది. మన మే నెలలో టెట్ ప్రధాన సమస్యగా వచ్చి టెట్ పరిష్కారం అయిద్దా లేదా, మాకు ప్రమోషన్లు వస్తాయా రాదనుకున్న క్రమంలో ఢిల్లీలో అంటే టెట్ అనేది అవసరమా లేదని చెప్పే అధికారం ఎన్సిటి వాళ్ళకు ఉంటుంది. N C T E, National Council for Teacher Education. అక్కడ సెక్రటరీ దగ్గరికి, చైర్మన్ దగ్గరికి పోయి టెట్ రెండు వేల పదకొండు కంటే ముందు అపాయింట్ అయిన వాళ్ళకి అవసరం లేదనే ఉత్తర్వులు పట్టుకొచ్చి దాదాపు ఇరవై రెండు వేల మందికి పదోన్నతులు ఇప్పించాం. అందులోనే పండిట్ పీటీలకు కూడా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు వచ్చినాయి. ఇవాళ ఎవరో కొద్ది మంది మాట్లాడుతున్నారు మేం ప్రమోషన్లు ఇచ్చినామని. ఢిల్లీకి పోయి టెట్ సమస్య పరిష్కారం చేసింది ఎవరు? నేను, నాతో పాటు TSUTF, TPTF, ఇతర ఉపాధ్యాయ సంఘాలు వచ్చినాయి. మేము పోయి పరిష్కారం చేసాం, పదోన్నతులు ఇప్పించాం తప్ప వేరే వాళ్ళ ప్రమేయం లేదు అని చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారు కలిసి షెడ్యూల్ ఇప్పించి ప్రమోషన్లు ఇప్పించాం, ముప్పై ఐదు వేల మందికి బదిలీలు కూడా చేయించాం.
బదిలీల విషయంలో ఒక్క ఉపాధ్యాయులకే కాదు, జూనియర్ లెక్చర్లకు బదిలీలు చేయించాం, పాలిటెక్నిక్ టీచర్లకు బదిలీలు చేయించాం, డిగ్రీ కాలేజ్ లెక్చర్లకు బదిలీలు చేయించాం, మోడల్ స్కూల్ టీచర్లకు బదిలీలు చేయించాం, కేజీబీ టీచర్లకు కూడా బదిలీలు చేయించాం. ఈ అన్ని బదిలీల షెడ్యూల్లో నా ప్రమేయం ఉంది. అదేవిధంగా ఐదు రకాల గురుకుల టీచర్లు ఉన్నారు ఇప్పుడు. ఈ ఐదు రకాల గురుకులాలలో కూడా బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ ఇప్పించి పూర్తి చేయించిన ఘనత నాకుంది. ఆ పనిలో నేను పూర్తి విజయం సాధించాము. మీకు తెలుసు, అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు బడి ఊడ్చడానికి మనిషి లేడు, టాయిలెట్లు శుభ్రం చేస్తున్న మనిషి లేడు, గ్రామ పంచాయతీలు అంటే గ్రామ పంచాయతీ రాలేకపోతున్నాను. మీతో చాలాసార్లు నేను ఆవేదన వ్యక్తం చేశాను, మాట చెప్పాను, మీరు చాలాసార్లు రాశారు. ఆ కోణంలోనే ఈ ప్రభుత్వం ప్రతి బడి క్లీన్లీనెస్ కానీ సర్వీస్ పనుల కొరకు సంఖ్యను బట్టి మూడు వేల నుంచి ఇరవై వేల రూపాయలు నెలకిస్తున్నారు. పది ఇరవై మంది పిల్లలుంటే మూడు వేలు వస్తాయి, ఏడు వందల యాభై పైన పిల్లలుంటే నెలకి ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఈరోజు అన్ని బళ్ళకు ఇటు సర్వీస్ పనులకు కానీ స్కావెంజర్ పనులకు కానీ మంచి అవకాశం కలిగింది. అది కూడా కృషి నాదే ఉన్నది. అదేవిధంగా కరెంటు బిల్లులు హై స్కూల్, కొన్ని పెద్ద హై స్కూళ్ళకైతే వాళ్ళకు స్కూల్కి వచ్చే గ్రాంట్ మొత్తం కూడా కరెంటు బిల్లుకే సరిపోకపోయేది, బకాయిలు ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం చెల్లిస్తా అని చెప్పి చెల్లిస్తున్నది కాబట్టి పాఠశాలల్లో కరెంటు సమస్య తీరిపోయింది. దాంట్లో కూడా నా ప్రమేయం ఉంది. అంటే ఈ రకంగా సమస్యలు సాధించటంలో, సమస్యను ప్రస్తావించడంలో, వాటి పరిష్కారం కృషి చేయటంలో నేను నిరంతరం కృషి చేస్తూ వచ్చాను. ఇంకా సమస్యలు లేవని కాదు, మిగిలి ఉన్నాయి. ఈనాడు నాలుగు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి, అవి సాధించుకోవాలి. జేఏసీ తరఫునే మార్చి ముప్పై ఒకటి తర్వాత ఇస్తామని చెప్పారు కాబట్టి అది ఏప్రిల్లో మాట్లాడతాం, సాధించే ప్రయత్నం చేస్తాను. యూకుబేర్లో పెండింగ్ బిల్స్ ఉన్నాయి. మొన్ననే స్పెషల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది, మీకు తెలుసు. అసెంబ్లీ కౌన్సిల్ నాలుగో తారీఖు నాడు ఆ రోజు గౌరవనీయులు భట్టి గారిని కలిశాను. అయ్యా, మీరు ఉద్యోగుల ఉపాధ్యాయుల యొక్క ఈక్యుబేర్ పెండింగ్ క్లియర్ చేయకపోతే మీకే నష్టం అని చెప్పాను. వారు కూడా సానుకూలంగా స్పందించారు, త్వరలోనే పరిష్కారం అయింది అనుకుంటున్నాను. కాకపోతే అవసరమైన చర్యలు కూడా అంటే మేము చేసే పద్ధతిలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా సిపిఎస్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలోనే పెట్టింది, రద్దు చేస్తామని చెప్పి, కానీ నేటి వరకు రద్దు చేయలేదు. రద్దు చేసేంత వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే సిపిఎస్ రద్దుకు నా కృషి ఉంటుంది. అందులో భాగంగానే రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకు కూడా మేము సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. వాళ్ళ ఆందోళన చెల చెందొద్దని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. మండల విద్యాధికారి పోస్టులు, డి ఉప విద్యాధికారి పోస్టులు, డైట్ లెక్చర్ పోస్టులు, జేఎల్ పోస్టుల పదోన్నతులు ఇవ్వాలి. వాటిని కూడా మాట్లాడాము. వచ్చే మేలో ఆ ప్రమోషన్లు ఇప్పించే కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ జిల్లాలో గిరిజన సంక్షేమ ఆశ్రమ స్కూళ్ళు ఉన్నాయి. ఈ ఆశ్రమ స్కూళ్ళలో పండిట్ పీటీ పోస్టులలో పనిచేసే వాళ్ళని హై స్కూల్లో వాళ్ళకి వచ్చే జీతం మాత్రం ప్రైమరీ స్కూల్ టీచర్ జీతం. అది జిల్లా పరిషత్ ప్రభుత్వ స్కూళ్ళల్లో అప్గ్రేడ్ అయినాయి కానీ ఇక్కడ కాలేదు. ఇక్కడ ఉన్న పండిట్ అంటే ఆశ్రమ స్కూల్లోనే పండిట్ పీటీ పోస్ట్ అప్గ్రేడ్ చేయిస్తేందుకు నా కృషి ఉంటుంది. వాళ్ళకి పదోన్నతులు కూడా ఇప్పించే కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆశ్రమ స్కూళ్ళల్లో కాంట్రాక్ట్ రెసిడెంట్ సిఆర్టీలు ఉన్నారు, వాళ్ళకు మినిమం టై స్కేల్ ఇప్పిస్తేందుకు నా కృషి ఉంటుంది. రెగ్యులరైజ్ చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తాం. కొన్ని ఆశ్రమ గిరిజన సంక్షేమ హాస్టళ్లను స్కూళ్ళుగా మార్చారు కానీ పోస్టులు ఇవ్వలేదు. వాటిని కన్వర్టెడ్ ఆశ్రమ స్కూల్స్ అంటారు. కన్వర్టెడ్ ఆశ్రమ స్కూల్ అన్నిటికి కూడా మేము పోస్టులు మంజూరు చేసే ప్రయత్నం చేస్తాను, ఆ పనిలో కూడా ఉంటానని చెప్తున్నాను. ఇక్కడ నేను ప్రధానంగా చెప్పే కేజీబీవీలు మొన్న మీరు చూశారు, ఉద్యోగులు చాలా తక్కువ జీతం ఉంది, అయినా వాళ్ళ కొరకు నా కృషి చాలా ఉంది. నేను ఎన్నికైన తర్వాత కేజీబీవీ టీచర్లకు రెండు సార్లు జీతాలు పెరిగినాయి, మూడు సార్లు బదిలీలు అయినాయి, ఎండాకాలం జీతం వచ్చింది, ఆటో రెన్యువల్ వచ్చింది, తర్వాత మెటర్నిటీ లీవ్ సాధించడం, వాళ్ళ ఓటక్కు సాధించింది కూడా మా వైపు నుంచే. అయినా అలా జీతం తక్కువ ఉంది, మినిమం టైం స్కేల్ సాధించడానికి కృషి చేస్తాం, కేర్ టేకర్లు ఇప్పిస్తుంది కూడా కృషి చేస్తాము. తర్వాత గురుకులాల్లో టైం చేంజ్ చేయాలి, ఎందుకంటే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చాలా గురుకులాలు సందర్శించిన ఎనిమిది గంటల కల్లా తయారు కాలేకపోతున్నారు. గురుకులాల కాల నిర్ణయ పట్టిక మార్చాలి, వాళ్ళకు కూడా డిప్యూటీ వార్డెన్ పోస్టులు మంజూరు చేయాలి, వాళ్ళకి హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. ఈ పద్ధతిలో వాళ్ళ సమస్యల పరిష్కారానికి నా కృషి ఉంటుంది, చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ కాలం మొత్తం సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తాము, రాబోయే కాలంలో మిగతా సమస్యల పరిష్కారం కొరకు నా కృషి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఉపాధ్యాయులకు మీ ద్వారా తెలియజేసేది ఎన్నికల సందర్భంగా పోయిన ఎన్నికలలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నన్ను గెలిపించారు. ఆ సందర్భంగా వరంగల్, ఖమ్మం, నల్గొండలోని టీచర్ ఓటర్లందరికీ పెద్ద ఎత్తున నీరాజనం పట్టిర్రు, ఔరా అనిపించరు. మళ్ళీ కూడా అదే పద్ధతిలో గెలిపిస్తారనే నేను భావిస్తున్నా, అదే పద్ధతిలో ఆలోచిస్తున్నారు. ఎవరైనా అభ్యర్థులు, ఎవరైనా రాజకీయ పార్టీ నుంచి వచ్చి పోటీ చేస్తున్న వాళ్ళు డబ్బుతో కొనాలని చూస్తే మీకు భంగపాటు తప్ప వేరే లేదు అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. డబ్బులు కానీ ఇతర ప్రలోభాలు పెట్టే అభ్యర్థుల్ని చిత్తుగా ఓడించండి. అది ఉపాధ్యాయ వర్గానికి, విద్యా రంగానికి అది సరి అయింది కాదు. కాబట్టి ఈ హెచ్చరికే కాదు, ఖబర్దార్ అని కూడా చెప్తున్నాం. మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో వ్యవహరించండి అని చెప్తున్నాం. ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేయమని చెప్తున్నాం. కాబట్టి మీరు ఆరు సంవత్సరాల నుంచి నన్ను చూశారు, ఉపాధ్యాయ సంఘ నాయకునిగా ముప్పై సంవత్సరాలు చూశారు, నిజాయితీకి నిబద్ధతతో ఉన్నాం. ఇంకా చెప్పాలంటే నాకు ఈ కాలంలో సిడిపి నిధులు తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి.
పూర్తిగా నేను పాఠశాలలు, కళాశాలల కొరకే వినియోగించాను తప్ప ఏ ఇతర అక్రమాలకు ఉపయోగించలేదు. ఏ ఎమ్మెల్సీ కూడా నాలాగా ఉపయోగించలేదు. ఇది వాస్తవం. కాబట్టి ఏదొచ్చినా, నాకే అవకాశం వచ్చినా, ఏ సమయం దొరికినా ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కొరకు మరియు ప్రభుత్వ ఉపాధ్యాయుల అధ్యాపకుల కొరకు పనిచేశాను. ఇప్పుడు ప్రైవేట్ టీచర్లు కూడా కొంతమంది ఓటర్లుగా నమోదయ్యారు, అధ్యాపకులు కూడా అయ్యారు. వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం, వాళ్ళకి పిఎఫ్ కావాలంటుర్రు, హెల్త్ కార్డు కావాలంటుర్రు, ఉద్యోగ రక్షణ కావాలంటుర్రు. వాటి కొరకు కూడా నేను ప్రభుత్వ ప్రైవేట్ ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యల పరిష్కారం కొరకు కూడా మండలిలో పనిచేస్తానని, మాట్లాడతానని చెప్పి మీ ద్వారా హామీ ఇస్తున్నాను. చివరగా తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్య ఎలా ఉండాలనేది నేను పుస్తకం రాశాను. ఇది నేను అందరికీ మీకు కూడా కొన్ని సందర్భాలు ఇచ్చాను. మొన్న మా శాసన మండలి చైర్మన్ గారు TSUTF రాష్ట్ర మహాసభలకు వచ్చినప్పుడు చెప్పారు, నర్సిరెడ్డి గారు ఏది మాట్లాడినా గణాంకాలతో మాట్లాడతారు, వాస్తవాలు చెప్తారని. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్య ఎలా ఉండాలనేది నేను పూర్తిగా పరిశీలించి పరిశోధించి ఈ పద్ధతిలో ఉండాలని చెప్పాను. ఇది ఆకునూరు మురళి గారికి కూడా అందజేశారు, ఇప్పుడు విద్యా కమిషన్ చైర్మన్. నేను సూచనలు చేసింది చాలా సరైన పద్ధతిలో ఉందని చెప్పారు. అంటే ఎమ్మెల్సీగా విద్యారంగానికి ఎన్నికైన ఉపాధ్యాయుల కొరకు పనిచేస్తున్న, విద్యారంగం బాగుండాలనుకున్న అందుకొరకే ఈ పుస్తకాన్ని నేను కంపైల్ చేసి అందరికి ఇవ్వగలిగాను. ఈ పని ఏ ఇతర ఎమ్మెల్సీలు చేయలేదు. ఇప్పుడు పోటీలోకి వచ్చిన వాళ్ళకు పాఠశాలలు ఎక్కడున్నాయో ఎన్ని ఉన్నాయో కూడా తెలియదని కూడా చెప్పగలను నేను ఇక్కడ. కాబట్టి పాఠశాలను పరిశీలించాను, కళాశాల పరిశీలించాను, ప్రైమరీ స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు ఏమి సమస్యలు ఉన్నాయి, ఎలా పరిష్కారం చేయాలి, డిగ్రీ కాలేజ్ సమస్యలు ఏంటి, జూనియర్ కాలేజ్ సమస్యలు ఏంటి, యూనివర్సిటీలో సమస్యలు ఏంటి, ఎందు ఎట్లా చేయాలనేది సూచించిన వ్యక్తిగా ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ గెలిపించండి. నేను ఈ సమస్యలు మిగిలిన పరిష్కారంలో కృషి ఉంటుంది. రెండవది, అప్పుడప్పుడు నాపై చిన్న ఆరోపణ చేస్తుంటారు, నర్సిరెడ్డి గారు అన్నీ మాట్లాడతారు కానీ ఉపాధ్యాయుల గురించి తక్కువ మాట్లాడతారని విద్యారంగం. అది వాస్తవం కాదు మిత్రులారా. ఇక్కడ చూడండి, నేను శాసన మండలిలో విద్యారంగంపై మాట్లాడిన దాన్ని పుస్తకంగా కంపైల్ చేసి తీసుకొచ్చాము. ఇది ఇప్పుడు నేను దాదాపు ఎనిమిది వేల పుస్తకాలు వేసి పంపిణీ చేశాను. తమకు కూడా కావాలంటే తలా ఒకటి ఇవ్వగలను. అంటే నేను ఎజెండా ప్రకారం విద్యారంగానికి సంబంధించి ఏ చిన్న సమయం దొరికినా ఎక్కడ ఒక్క అర నిమిషం కూడా వదలలేదు. కానీ అక్కడ కూడా ఎజెండాలు ఉంటాయి. గోదావరి వరదలు వచ్చి భద్రాచలం మునిగిపోయినప్పుడు భద్రాచలం వరదల గురించి మాట్లాడమంటే, గోదావరి వరదల గురించి మాట్లాడమంటే నేను బల్ల గురించి మాట్లాడగలనా? మాట్లాడకూడదు కదా. అయినా మాట్లాడాను. భద్రాచలంలో కరకట్ట ఏం చేయాలి, ఆంధ్రాకు పోయిన ఐదు గ్రామ పంచాయతీలను తీసుకురావాలి, భద్రాచలం నిలబెట్టాలంటే ఏ పద్ధతులు అభివృద్ధి చేయాలి అంటూ వరదలల్లో ఏదైనా మా బళ్ళు ఏవైతే కొట్టుకపోయినాయో లేదా దెబ్బతిన్నాయో వాటికి కూడా మరమ్మతులు వరద సాయం నుంచి చేయండి అని చెప్పాను. వరద నిధుల నుంచి చేయండి అని చెప్పిన, దానికి సంబంధం కాబట్టి. రెండవది, వరద సహాయం ఎలాగూ టీచర్లకు ఇవ్వరు కాబట్టి టీచర్లకు ఈకువేర్ పెండింగ్లో బిల్లులు ఉన్నాయి, ఆ బిల్లులు ఇస్తే కాస్త వాళ్ళకి రిలీఫ్ అయిద్దని చెప్పి మాట్లాడాను. ఆ పద్ధతిలో వరదలు, భద్రాచలం వరదలు వస్తే భద్రాచలం వరదలు మాట్లాడతాను, మున్నేరు వరదలు వచ్చినప్పుడు మున్నేరు వరదల గురించి మాట్లాడాను. తర్వాత కృష్ణానది అంటే నల్లమలలో యురేనియం తవ్వకాల గురించి మాట్లాడమంటే వాటి గురించి మాట్లాడాను. లేదు ఏదైనా కార్మిక బిల్లు వస్తే కార్మికుల గురించి మాట్లాడాను. కానీ విద్యారంగాన్ని ఎక్కడ అలక్ష్యం చేయలేదు. విద్యారంగంపై ఈ బుక్లెట్లో మీరు కనుక చదివితే ఎన్నిసార్లు ఎన్ని అంశాలు అడిగినో తెలుస్తుంది. కాబట్టి శాసన మండలిని సమర్థవంతంగా వినియోగించిన వ్యక్తిగా నేనున్నాను. నేను గర్వంగా గౌరవంగా చెప్తున్నా మీకు, శాసన మండలికి సంపూర్ణంగా ఆబ్సెంట్ కాకుండా అన్ని రోజులు అటెండ్ అయిన వ్యక్తిగా నేనున్నాను. మీరు అక్కడ రికార్డు చూసినా తెలుస్తుంది. ఒకే ఒక్క రోజు సగం తర్వాత వాకౌట్ చేశాను. ఎందుకొరకు చేశానంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరూ కూడా పిఆర్సీ ఇవ్వాలని చెప్పి చలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్తే అందరిని అరెస్ట్ చేసి గోషామహల్ స్టేడియంలో వెయ్యి మంది ఉపాధ్యాయులను అరెస్ట్ చేస్తే అప్పుడు నేను లేచి, అయ్యా చైర్మన్ గారు ఉపాధ్యాయులు అరెస్ట్ చేయొద్దని చెప్పినా ఏదైనా ప్రకటన చేయమన్నా సమస్య పరిష్కరించమంటే పరిష్కరించకుండా అరెస్ట్ చేశారు కాబట్టి నాకు ఓటేసిన ఉపాధ్యాయులు పోలీస్ స్టేషన్లో ఉంటే నేను ఇక్కడ ఉండటం సమంజసం కాదని వాకౌట్ చేసిపోయి గోషామహల్ స్టేడియంలో ఉపాధ్యాయులకు మద్దతుగా మాట్లాడి వాళ్ళు రిలీజ్ అయినాక నేను అక్కడి నుంచి రావడం జరిగింది తప్ప ఇంకా ఏనాడు కూడా కౌన్సిల్కి ఆబ్సెంట్ కాలేదు. మొన్న నాలుగో తారీఖు నాడు కౌన్సిల్ జరిగితే కూడా నేను వెళ్ళి మాట్లాడాను, పూర్తిగా పాల్గొన్నాను. మాట్లాడటం పాల్గొనటమే కాదు, ప్రారంభమైన నిమిషం నుంచి ముగిసే వరకు, అడ్జార్న్ అయ్యేంత వరకు ఉన్న తప్ప ఎక్కడ సమయాన్ని వృధా చేయలేదు. ఏదో అక్కడ సంతకం పెట్టి బయటికి పోయే వ్యక్తిని కూడా కాదు. అంటే నా ఉపాధ్యాయ జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల పాటు బడికి అలానే పోయాను, శాసన మండలికి కూడా అలానే పోయాను, ఉపయోగించాను తప్ప వేరే పద్ధతి లేదు. నేను చివరిగా చెప్తున్నా, శాసన మండలి సభ్యునిగా నేను ఎన్నికైన తర్వాత ఒక్క రూపాయి కూడా అదనంగా సంపాదించుకోలేదని, నా ఆదాయం పెంచుకోలేదని కూడా మీ ద్వారా ప్రకటిస్తున్నాను. పూర్తిగా నిజాయితీ నిబద్ధతతో ఉన్నాను. నాకు వచ్చే హెడ్ మాస్టర్ పెన్షన్తోనే జీవిస్తున్నాం కాబట్టి ఇంతకంటే వేరే అవసరం లేదు. ఉపాధ్యాయులు మీరు గమనించండి, ఎవరైనా ఏదో చేస్తామని చెప్తే ఏది చేయని వాళ్ళని పట్టుకోవటం మంచిది కాదు. క్రమంగా పరిష్కారం చేసుకుందాం. మీకు వెన్నుదన్నుగా ఉన్నాను, అవసరమైనప్పుడు ముందున్నాను, అవసరమైనప్పుడు వెనక కూడా ఉన్నాను. కాబట్టి మళ్ళీ అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.